నమస్తే friends, welcome back to my channel. నేను మీ సందీప్. ఇవాళ నేను మేడారంకి అయితే వచ్చేసిన. సో ఈరోజు భోగి పండగ అండ్ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నేను మేడారానికి రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు మేడారంలో గుడిమెల్లిగా పండుగ అనేది జరుగుతున్నది. మరి ఆ గుడిమెల్లిగా పండుగ ఎట్లా జరుగుతుంది ఏందనేది మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసిన, చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మనం ఈ టెంపుల్కి వచ్చేసి ఇప్పటికీ 2 వీక్స్ అవుతుంది. సో ఈ 2 వీక్స్ మధ్యలో మన మేడారం టెంపుల్కి సంబంధించిన వర్క్స్ ఏమేమి జరిగినది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. సో వర్క్స్ అనేవి చాలా స్పీడ్ స్పీడ్గా జరుగుతున్నాయి. సో 2026లో మన సమ్మక్క సారక్కకు సంబంధించిన మేడారం జాతర ఎట్లా జరుగుతుంది ఏందనేది ప్రతి అప్డేట్ మన ఛానల్ ఉంటుంది, మిస్ అవ్వకుండా మొత్తం అయితే చూడరి, ఓకేనా? అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ కొట్టిరి. అండ్ ఇంకో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ do subscribe. And జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో let's continue the video. So మీరు ఫస్ట్ డ్రోన్ వీడియో చూడండి, డ్రోన్ విజువల్స్ చాలా బాగా వచ్చినాయి, ఓకేనా? డ్రోన్ విజువల్స్ చూసిన తర్వాత ఇక్కడ దగ్గర నుంచి చాలా డీటెయిల్గా మొత్తం అయితే చూపిస్తా. ఫస్ట్ మీరు డ్రోన్ విజువల్స్ చూడండి. ఇప్పుడు మనము గుడి ముంగట ఉన్నాము. సో గుడి ముంగట కూడా ఇక్కడ సర్కిల్ అనేది అరేంజ్ చేసినారు. ఇక్కడ ఇటు వెళ్తే మేడారం విలేజ్లోకి పోతాం. సో మనం చిలకల గుట్టకి వెళ్ళే రూట్ ఇది. అండ్ ఇటేమో మనం జంపన్న వాగు వెళ్ళే రూట్. మొత్తం సీసీ రోడ్లు అయితే వేసినారు, చూసుకోండి. మొత్తం సీసీ రోడ్లు, చాలా నీట్గా ఉన్నాయి రోడ్లు అయితే. సో ఒకప్పుడు మనం చూసుకుంటే మాత్రం మట్టి రోడ్లు ఉండే, బట్ ఇప్పుడు మాత్రం మొత్తం సీసీ రోడ్లు వేసినారు. చాలా డెవలప్మెంట్ అయితే ఉంది ఆ మేడారంలో. ఇప్పుడు మీకు మొత్తం అయితే గుడికి సంబంధించిన వర్క్స్ ఎంతవరకు వచ్చినాయి ఏంటనేది డీటెయిలింగ్గా ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా, ఓకేనా? ఇది ఇప్పుడు మనం చూసేది మెయిన్ ద్వారం. సో ఇది మన సమ్మక్క తల్లి దగ్గరికి వెళ్ళే మెయిన్ ద్వారం అనమాట. చూడండి చాలా పెద్దగా వేసినారు చూడండి. ఇగో ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంది, మస్తు పెద్దగా ఉంది. ఇది మొత్తం కంప్లీట్ అయిపోలేదు. సో పైన కూర్చోబెట్టినారు. సో ఆర్చ్ ఏదైతే ఉందో పైన అది పైన కూర్చోబెట్టినారు. పక్కన ఈ పిల్లర్స్ వచ్చినాయి చూడండి. సో ఈ పిల్లర్స్ కూడా మొత్తం అయితే బొమ్మలు అవుతున్నాయి. సో మీకు ఇంతమందికి వచ్చినప్పుడు కూడా మొత్తం అయితే మీకు చూపెట్టినా ఇట్లా బొమ్మలు అవుతున్నాయి అని చెప్పేసి. చూడండి ఇగో మొత్తం అయితే ఆదివాసులకు సంబంధించిన గుర్తులు ఏదైతే ఉంటాయో ఆ బొమ్మలు అయితే మొత్తం అవుతున్నాయి చూడండి ఇక. ఓకేనా. అండ్ భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 8:30 అవుతుంది. మార్నింగ్ పూట కూడా మస్తు మంది క్రౌడ్ అవుతున్నారు. సో లోపలికి పోయి మనం ఇంకా డీటెయిలింగ్గా చూద్దాం. ఓకేనా. ఏదైతే మెయిన్ ఈ రూట్ ఉందో సో లోపల పోనీకే ఇక్కడ కూడా మొత్తం ఈ బండలు అయితే వేస్తారు చూడు. ఇగో మొత్తం బండలు అయితే వేస్తున్నారు. ఇవే బండలు లోపల అమ్మవారి గద్దెల దగ్గర కూడా సేమ్ ఇవే బండలు ఉంటాయి. ఇంకా వర్క్ అనేది నడుస్తూనే ఉంది చూడు. ఇగో ఇంకా వేస్తూనే ఉన్నారు బండలు, వర్క్ నడుస్తూనే ఉంది, మొత్తం బండలు వేస్తున్నారు. సో ఇక్కడ మెయిన్ ఏదైతే ఉందో ఈ ఎంట్రన్స్, ఈ ఎంట్రన్స్ దగ్గర ఈ బండాలకు సంబంధించిన వర్క్ అనేది జరుగుతుంది. అండ్ ఈ మెయిన్ ద్వారం కూడా ఇక్కడ గేట్ అరేంజ్ చేస్తున్నారు మెయిన్ ద్వారానికి. ఇక చూడు ఇగో మెయిన్ ద్వారం ఉంది కదా. సో మొత్తము 8 ద్వారాలు ఉన్నాయి. సో ఇది మెయిన్ ద్వారము, మళ్ళీ పక్కన 2 ఉంటాయి, ఇక్కడ 3 అండ్ మధ్యలో ఒకటి సేమ్, మళ్ళీ అటు సైడ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ అటు సైడ్ ఎగ్జిట్లో 3 ఉంటాయి. మొత్తము 8 ద్వారాలు. ఓకేనా. కాంపౌండ్ వాల్కి సంబంధించిన వర్క్ కూడా అయిపోయింది దాదాపుగా. మనం ఇంకా లోపలికి పోయి డీటెయిలింగ్గా చూద్దాం. ఓకేనా. ఇక్కడ ఇది మెయిన్ ద్వారం అయితే చాలా పెద్ద గేట్ అయితే పెట్టినారు చూడండి. ఇగో మస్తు పెద్దగా ఉంది గేటు. అండ్ ఈ గేటుకు వీల్స్ కూడా పెట్టారు ఇగో ఇట్లా నూకనీకి, ఎందుకంటే పెద్ద గేటు కాబట్టి నూకడానికి ఈజీ ఉండడానికి ఇట్లా వీల్స్ కూడా పెట్టిరు. ఇగో పయ్యలు పెట్టిరు. చాలా పెద్దగా ఉంది ఇగో అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు భక్తులను మాత్రము ఇక్కడ జంపన్న వాగు సైడ్ నుంచి క్యూ లైన్ అయితే అరేంజ్ చేసినారు. అక్కడ నుంచి వాళ్ళు ఇట్లా దర్శనం చేసుకోనికి వస్తారు. బట్ కొంతమంది కూడా ఇక్కడ వస్తున్నారు, ఇట్లా ఇక్కడైతే వస్తారు. చూద్దాం, మనం కూడా పోదాం, ఎట్లకైనా పోవాలి ఏం కదా. సో ఈ మెయిన్ ద్వారం నుంచి డైరెక్ట్ సమ్మక్క తల్లిని అయితే దర్శనం చేసుకోవచ్చు. బట్ ఇది ఇప్పుడు కాదు, నార్మల్ డేస్లో ఇది ఓపెన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జాతర టైంలో లక్షలాది మంది వస్తారు కాబట్టి ఇట్లా డైరెక్ట్ వదలరు. ఓన్లీ మేబీ విఐపీలను వదులుతుండొచ్చు ఈ ద్వారం నుంచి. ప్రజెంట్ అయితే జాతర అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇగో సమ్మక్క తల్లి గద్దెలను అయితే ఇట్లా దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది సమ్మక్క తల్లి గద్దెలు. ఇటు సైడ్ నుంచి పోదాం, ఇటు సైడ్ నుంచి పోయి మనం అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఓకే, లోపల కూడా ఏమేమి వర్క్స్ జరిగినాయి, ఏంది డెవలప్మెంట్స్ కూడా మొత్తం అయితే చూద్దాం. సో ఇది కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన వర్క్ అయితే ఇక్కడ నడుస్తుంది చూడండి. ఇది కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన వర్క్. సో ఇంకా ఇది ఇటు సైడ్ అయిపోలేదు, ఫ్రంట్ సైడ్ జస్ట్ రాళ్ళు మాత్రమే పెట్టినారు. ఇంకా మళ్ళీ గ్రిల్స్ రావాలి. ఇంకా కటింగ్ వర్క్ నడుస్తుంది చూడండి మొత్తం. ఇగో కటింగ్ వర్క్ అనేది నడుస్తుంది. సో ఇక్కడ అమ్మవారికి ఈ ఆటలు కోసుకుంటే వాళ్ళు ఇక్కడ మొక్కిస్తున్నారు చూడండి. ఈ ఆటలు కోసుకుంటే వాళ్ళకు ఇక్కడ అమ్మవారి మెయిన్ ద్వారం కాబట్టి ఇక్కడ ఈ ఆటలు అయితే అమ్మవారికి సమర్పించుకుంటారు. మొత్తం అన్ని ఆటలే ఉన్నాయి చూడండి. వీళ్ళందరూ భక్తులు అమ్మవారికి మొక్కు సమర్పించుకుంటున్నారు. సో ఈడొక ద్వారం, ఓకేనా. ఈ ద్వారం నుంచి అమ్మవారి దగ్గరికి లోపలికి పోవాలి.
సో మనం లోపలికైతే పోతున్నాము సమ్మక్క తల్లి గద్దె దగ్గరికి, ఓకేనా. సో లోపల మాత్రం మొత్తం గ్రిల్స్ అయితే అరేంజ్ చేసినారు చూడండి. ఇక్కడ మొత్తం గ్రిల్సే ఉన్నాయి అమ్మ. సో మనం ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కాబట్టి కొంచెం ఫ్రీ ఉంది. మనం ఫస్ట్ అమ్మవార్లని దర్శనం చేసుకుందాం, ఓకేనా. అమ్మవార్లని దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు మీకు గుడికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చూపిస్తా. ఫస్ట్ మనం సమ్మక్క తల్లిని అయితే దర్శనం చేసుకుందాం, ఓకేనా. సో సమ్మక్క తల్లికి గద్దెలకు సంబంధించిన లోపటనేమో మొత్తం ఇట్లా అయ్యో లోపల బండలు వేసినారు, ఓకేనా. లోపల బండలు వేసినారు, చాలా ఎక్కువ స్పేస్ ఉంది. సో ఇంతమందికి తక్కువ ఉండే, బట్ ఇప్పుడు డబల్ స్పేస్, ఇంతకుముందుకు ఏదైతే స్పేస్ ఉందో ఆ స్పేస్కి డబల్ స్పేస్ అయితే వేసినారు లోపల. మొత్తం అయితే ఇట్లా పైన ఉన్నాయి చూడరు, ఇట్లా మొత్తం ఈ ఆర్చ్ టైప్ మొత్తం ఇట్లా గద్దెలు అయితే ఇట్లా వచ్చినాయి. ఇంతమందికి మన గ్రిల్స్ ఉండే కదా, గ్రిల్స్ మొత్తం తీసేసినారు. గ్రిల్స్ తీసేసి ఇట్లా రాళ్ళతోటి వేసినారు చూడండి. మొత్తం రాళ్ళతోటి ఈ గద్దెలు అనేది కట్టినారు మొత్తం. ఇక చూడండి ఇగో. సో ఇక్కడ గ్రిల్ టైపు ఇది కూడా వచ్చింది చూడండి. ఇగో. ఈ రాయితోటే చేసినారు. బాంబు స్టిక్స్ ఏదైతే ఉంటో రియల్ బాంబు స్టిక్స్ సేమ్ అదే విధంగా రాళ్ళతోటే చెక్కినారు. సో ఫైనల్గా సో అమ్మవారి గద్దెలకు సంబంధించిన వర్క్ అనేది ఇట్లా రాళ్ళతో చేసినారు. అండ్ అవుట్ సైడ్ గ్రిల్స్ ఇచ్చినారు మళ్ళీ చూడండి. జాతర టైంలో కామన్ పబ్లిక్ని ఈ లోపలికి ఎంట్రీ చేయరు, ఎందుకంటే లక్షలాది మంది జనాలు ఉంటారు కాబట్టి. అప్పుడు లోపల గద్దెల లోపలికి ఎవరిని కామన్ పీపుల్ని అయితే భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళని అలో చేయరు. ఓన్లీ విఐపీస్ మాత్రమే అమ్మవారి గద్దెల దగ్గరికి వస్తారు. నార్మల్ పబ్లిక్ ఇట్లా ఉంది కదా చుట్టూ ఈ గ్రిల్స్ ఏదైతే ఉందో గద్దెల చుట్టూ ఇట్లా చుట్టూ తిరుగుకుంటూ వెళ్ళిపోవాలి, ఓకేనా. ఒకసారి మీకు సమ్మక్క తల్లిని దగ్గర నుంచి చూపిస్తా, దర్శనం చేసుకోరి. మస్తు మంది పబ్లిక్ ఉన్నారు అందరూ. జై సమ్మక్క తల్లి అని కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా. జై సమ్మక్క తల్లి అని మనసులో కోరుకోండి. సో ఇది సమ్మక్క తల్లి గద్దె చూస్తున్నారు కదా, సమ్మక్క తల్లి గద్దె క్లోజ్ నుంచి చూపిస్తున్నా మీకు. అందరూ భక్తులు అమ్మవారికి బెల్లం సమర్పించుకుంటున్నారు. ఇక్కడ ఈ బెల్లాన్ని బంగారం అని పిలుస్తారు. సమ్మక్క తల్లికి సమర్పించే ఈ బెల్లాన్ని. సో చిన్నపిల్లల్ని కూడా అమ్మవారి గద్దెలకి ఇట్లా చూపిస్తారు, మంచి జరుగుతుందని. సో చూడండి ఇగో. సో ఇప్పుడు మనం చూస్తుంది సమ్మక్క తల్లి గద్దెలు, ఓకేనా. అందరు దర్శించుకున్నారు కదా. అండ్ మీకు చాలా డీటెయిలింగ్ కూడా ఇక్కడ సమ్మక్క తల్లి గద్దెల దగ్గర ఎట్లుంది ఏందనేది కూడా మీకు చాలా డీటెయిలింగ్ అయితే చూపెట్టిన, ఓకేనా. సో ఇది సో మొత్తం ఇట్లా 360, సో మొత్తం నాలుగు వైపులా మీకు అయితే చూపిస్తున్నా, ఓకేనా. రైట్, ఇప్పుడు మనం సమ్మక్క తల్లి గద్దెలను అయితే చూసినాము, సమ్మక్క తల్లి గద్దెను దర్శనం చేసుకున్నాం, ఓకే. అండ్ ఇప్పుడు మనం సారక్క తల్లి దర్శనం. సో ఏంటంటే ఈ లోపలికి వన్స్ ఎంటర్ అయినామంటే ఇంకా బయటికి పోనీకే ఛాన్స్ లేదు. ఇప్పుడు సమ్మక్క తల్లి దర్శనం చేసుకున్న వెంటనే ఇమీడియట్గా మనం సారక్క తల్లి దర్శనానికి పోవాలి, ఎందుకంటే మొత్తం బ్యారిగేట్స్ చేసినారు చూడండి. ఇగో బయటికి పోవడానికి ఛాన్స్ లేదు, మొత్తం ఏమున్నా ఈ గ్రిల్స్ లోపలనే ఉండాలి. సో బయటికి పోనీకే ఛాన్స్ లేదు, మొత్తం బ్యారిగేట్స్ చేసినారు అండ్ గ్రిల్స్ కూడా వేసినారు మొత్తం చూడరు ఇగో మొత్తం గ్రిల్స్ వేసినారు. సో ఇక్కడ ఉన్న గుడి అధికారులు ఏం చెప్తారంటే ఒకటేసారి ఇదైతే మనం ఈ టెంపుల్ ఉందో ఈ టెంపుల్ లోపల 10,000 మంది భక్తులు ఒకటేసారి దర్శనం చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకా చూడండి, సో ఇది సారలమ్మ తల్లి గద్దె. ఇప్పుడు పబ్లిక్ తక్కువ ఉన్నారు కాబట్టి సో పబ్లిక్ని మాత్రం పైన అలో చేస్తున్నారు. సారక్క తల్లి గద్దె ఇప్పుడు మనం చూస్తాం చూడండి. ఇక్కడ కూడా చాలా పెద్ద చేసినారు గద్దల్ని, చాలా సఫిషియంట్ స్పేస్ ఉంది చూడండి. చూడండి ఇక్కడ కూడా చాలా స్పేస్ అవుతుంది. ఇంకా సారక్క తల్లి గద్దెల కన్నా సమ్మక్క తల్లి గద్దె స్పేస్ ఎక్కువ చేసినట్టు నాకైతే అనిపిస్తుంది, ఎందుకంటే చాలా స్పేస్ ఉంది చూడండి. ఇగో మస్తు మంది క్రౌడ్ ఉన్నారు లోపల, గద్దె పైన కూడా మస్తు మంది క్రౌడ్ ఉన్నారు చూడండి. ఇగో ఇట్లా నాలుగు వైపులా 360 ఇట్లా పిల్లర్స్ వచ్చినాయి, పిల్లర్స్ పైన కూడా మళ్ళీ ఇట్లా రాళ్ళు వచ్చినాయి చూడండి మొత్తం. ఇగో సో బాగుంది. సో పాత గద్దెలతో కంపేర్ చేసుకుంటే కొత్త గద్దెలు అనేది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా సఫిషియంట్ స్పేస్ కూడా ఉంది. సో ఇట్లా ఏవైతే ఉన్నాయో వీటికి రాళ్ళకు బొమ్మలు అయితే చెక్కినారు చూడండి ఇట్లా. సో ప్రతి పిల్లర్ పైన ఇలాంటి బొమ్మలు అయితే ఉన్నాయి మొత్తం చూడండి. ఇగో. ఇట్లా ప్రతి పిల్లర్ పైన ఇట్లా బొమ్మలు అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఇప్పుడు మీకు సారక్క తల్లి గద్దెనైతే దగ్గర నుంచి క్లోజ్లో చూపిస్తాను. ఇప్పుడు మనం చూస్తుంది సారక్క తల్లి గద్దె. జై సారక్క తల్లి, జై జై సారక్క తల్లి. మీరు కూడా మనసులో స్మరించుకోండి, అంత అమ్మవారు మంచిగా చేస్తుంది, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా? చూడండి సారక్క తల్లిని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా. జాతర టైంలో ఇంత దగ్గర నుంచి మనం చూడలేము, ఇంత దగ్గర కూడా రాలేము. ఓకేనా? సో మీరైతే అమ్మవారిని దర్శనం చేసుకోండి. సో అమ్మవారికి గాజులు, చీరలు సమర్పించుకుంటారు భక్తులు. ఓకేనా? సో వీళ్ళు బొట్టు కూడా పెడుతున్నారు. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎప్పటికప్పటికి క్రౌడ్ ఎక్కువ అవ్వకుండా వాళ్ళు పంపిస్తూనే ఉన్నారు. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ జమ అయితే మళ్ళీ ఈ దర్శనం చేసుకునే పబ్లిక్ ఇబ్బంది అవుతుంది కదా. చాలా మంది ఏంటంటే దర్శనం చేసుకున్నాం కూడా ఇంక ఎక్కువసేపు అమ్మవారి దగ్గరనే టైం స్పెండ్ చేయాలని అనుకుంటారు. బట్ అట్లా చేస్తే మళ్ళీ మిగతా భక్తులకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా పోలీస్ వాళ్ళు తొందర తొందరగా అయితే పంపిస్తూనే ఉంటారు. ఓకే, మనం సమ్మక్క తల్లిని దర్శనం చేసుకున్నాము, సారక్క తల్లిని దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు పగిడిద్దరాజు గోవిందరాజుని దర్శనం చేసుకున్నాము. ఓకేనా? మనం మెయిన్ గద్దెల మీదకి అయితే పోలేము ఇక జాతర టైంలో. సో ఇప్పుడు మనం గోవిందరాజు గద్దెని అయితే దర్శించుకుందాం, గోవిందరాజు స్వామి వారిని. సో ఈ గద్దెలు అనేది చిన్నగా ఉంటుంది, పగిడిద్దరాజు గద్దె గోవిందరాజు గద్దె అనేది చిన్నగా ఉంటుంది. సో మీకు ఒక అవుట్ సైడ్ నుండి కూడా మీకు చూపిస్తా వ్యూ అనేది. ఇట్లా మొత్తం గ్రిల్స్ అయితే అరేంజ్ చేసినారు చూడండి. ఇట్లా గోవిందరాజు గద్దె చుట్టూ కూడా ఇట్లా మొత్తం 360 చూపిస్తున్నా మీకు. ఇట్లా ఫ్రీగా ఉంటుందండి మీకు, ఇట్లా 360 అయితే చూపిస్తున్నా అవుట్ సైడ్. ఇంతకుముందుకే మీకు ఫస్ట్ విజిట్లో ఈ గద్దెలను చాలా డీటెయిలింగ్లో చూపెట్టిన, ఇంకోరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఓకేనా? ఇప్పుడు మనం గోవిందరాజు స్వామి వారిని అయితే దర్శించుకుందాం. ఓకేనా? ఇవి కొత్త గద్దెలు. సో మీకు ఫస్ట్ విజిట్లోనే చూపెట్టిన ఈ కొత్త గద్దెలు అనేది చాలా డీటెయిలింగ్ క్లోజ్లా. ఇప్పుడు మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా చూడండి. సో ఇవి కొత్త గద్దెలు. సో పాత గద్దెలు అనేది ఫస్ట్ ఏ ప్లేస్లో ఉండనో అదే ప్లేస్లో అయితే ఉంచారో, అవైతే ఏం తీసేయలేదు. ఓకేనా? సో ఇక్కడ కొత్తగా అయితే పెట్టినారు పగిడిద్దరాజు గోవిందరాజు గద్దెలను అయితే. సో ఇక్కడ కూడా ఇన్సైడ్ మొత్తం రాళ్ళతోటి గద్దెలు అనేది నిర్మించారు. సో ప్రతి రాయి పైన సో ఇట్లా బొమ్మలు అయితే ఉన్నాయి, ప్రతి రాయి పైన బొమ్మలు అయితే ఉన్నాయి.
సో లోపల గద్దెలు అయితే ఇట్లున్నాయి చూడండి వ్యూ. జై గోవిందరాజ స్వామి, జై జై గోవిందరాజ స్వామి. ఓకేనా? దర్శించుకున్నారు కదా, మనసులో స్మరించుకోండి అందరూ. Okay right. Govindaraju స్వామిని దర్శనం చేసుకుందాము. ఇప్పుడు పగిడిద్దరాజు స్వామిని అయితే దర్శనం చేసుకుందాం. ఓకేనా? గోవిందరాజు స్వామి దర్శనం అయితే అయిపోయింది కదా, ఇప్పుడు పగిడిద్దరాజు స్వామి దర్శనం అయితే చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. ఒక్క నిమిషం. ఓకే, ఒక్కసారి మీకు 360 చూపిస్తా. లోపల వ్యూ అనేది ఇట్లుంది కదా చూడండి. ఓకే, సో చాలా డీటెయిలింగ్ అయితే చూపిస్తున్నా. ఆయన కూడా పెద్ద గంట పెట్టినారు. ఇగో గంట అందుతుందా? అందుతలే. ఇంకా ప్రతి రాయి పైన కూడా బొమ్మలు అయితే ఉన్నాయి. జై గోవిందరాజ స్వామి, జై జై గోవిందరాజ స్వామి. కానీ దండం పెట్టుకోండి మనసులో. ఓకే, ఇక్కడ దర్శనం అయిపోయిన వెంటనే ఇంకా ఇమీడియట్గా ఎగ్జిట్. ఇక్కడ రెండు ద్వారాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఈ గ్రిల్స్ ఏదైతే ఉన్నాయో రెండు డోర్ టైప్ పెట్టినారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇంకా ఎగ్జిట్ అయిపోవాలి, ఎగ్జిట్ అయిపోవాలి. ఇక్కడ ఒక ద్వారం ఉంది చూడండి, 1 2 3. ఇక్కడ మూడు ఎట్లయితున్నాయో సేమ్ స్టార్టింగ్లో కూడా అట్లనే ఉన్నాయి. అండ్ పక్కకు ఒకటి ఉంటుంది, ఇగో ఇక్కడ ఒకటి అండ్ మళ్ళీ ఇక్కడ ఒకటి. ఓకేనా? ఇక్కడ కూడా పెద్ద గేటు పెట్టినారు. స్టార్టింగ్లో మనం ఏదైతే చూసినామో పెద్ద గేటు, సేమ్ ఇక్కడ కూడా ఒక పెద్ద గేట్ అయితే పెట్టారు. ఇగో ఇగో పెద్ద గేట్ ఉంది, పెద్ద గేట్ అయితే ఉంది ఇక్కడ కూడా. ఓకేనా? ఇప్పుడు మనం బయటికి పోదాము. ఇప్పుడు మనం బయటికి పోయి ఇంకా చూద్దాం, ఇటు సైడ్ నుంచి వెళ్ళి చూద్దాం. సో కంపౌండ్ వాల్ ఏదైతే ఉందో కంపౌండ్ వాల్ లోపలికి కూడా పోనిస్తలేరు. ఓన్లీ మళ్ళీ ఇక్కడ సపరేట్ మళ్ళీ గ్రిల్స్ ఉన్నారు. ఇప్పుడు గద్దలు ఉన్నాయి కదా, గద్దలు పక్క నుంచి మళ్ళీ ఇక్కడ గ్రిల్స్ పెట్టినారు ఇక్కడ. అదండి ఇక్కడ. సో అదే అక్కడ కంపౌండ్ వాల్ ఉంది మళ్ళీ. సో కంపౌండ్ వాళ్ళకి గ్రిల్స్కి గ్యాప్ ఉంది, మరి ఆ మధ్యలో ఏం పెడతారో తెలియదు. చూడండి ఇట్లయితే మళ్ళీ ఇక్కడ మొత్తం గ్రిల్స్ వేసినారు, మధ్యలో గ్యాప్ ఉంది. సో ఇది కంపౌండ్ వాల్. ఈ కంపౌండ్ వాల్ పైన కూడా మొత్తం ఆదివాసికి సంబంధించిన బొమ్మలు అవుతున్నాయి మొత్తం. ఓకేనా? ఇంకా వర్క్ అనేది జరుగుతుంది, వర్క్ చేస్తారు. సో లోపల వ్యూ అనేది ఎట్లా చూడండి. ఇగో మనం ఆ రోజు వచ్చినప్పుడు ఆ పైన పెట్టలే, ఆ ఓన్లీ స్తంభాలు మాత్రమే ఉంటే ఇప్పుడు మొత్తం ఇక్కడ పెడతారు. పెద్ద క్రేన్ తోటి ఆ రాయిని నిలబెడతారు పైన. సో లోపల ఇన్సైడ్ వ్యూ అయితే ఇట్లా ఉంది. అండ్ ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇది వచ్చేసి మీడియా పాయింట్ అంట. సో ఇది మీడియా పాయింటే. అండ్ ఇక్కడ కూడా బిల్డింగ్ ఉంది చూడండి, ఇది మీడియా పాయింటే. అండ్ అక్కడ కూడా రెండు, మొత్తము 4 మీడియా పాయింట్లు కడుతున్నారు. ఇక్కడ బిల్డింగ్ ఉంది కదా, ఇలాంటి బిల్డింగ్లు మొత్తము 4 వైపులా. సో ఇటు సైడ్ 2 ఉన్నాయి కదా, మళ్ళీ అటు సైడ్ కూడా 2 వస్తాయి. ఎందుకంటే 4 వైపుల నుంచి సో కెమెరా యాంగిల్స్ మంచిగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ 4 వైపులా 4 మీడియా పాయింట్లు అయితే కడుతున్నారు. సో అటు సైడ్ వెళ్ళి మీకు చూపిస్తా. ఓకేనా?
మెయిన్ ద్వారం అనేది ఇట్లా కనబడుతుంది చూడండి. ఇగో ఇక్కడ 3 మెయిన్ ద్వారాలు. సో ఇది ఇక మన మేడారం సమ్మక్క సారలక్కకు సంబంధించిన గుడికి సంబంధించిన అప్డేట్ ఇది. So work update second video ఇది. సో మనం టూ వీక్స్ బ్యాక్ అయితే వచ్చి ఒక వీడియో మనం చేసినుండే, ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపుగా 2,20,000 మంది ఏమో చూస్తుండే ఆ వీడియో. ఓకేనా? ఈ 2 వీక్స్లో జరిగిన వర్క్ అప్డేట్ అయితే ఇది మన సమ్మక్క దగ్గర. ఓకేనా? అండ్ మార్నింగ్ టైం కూడా చాలామంది క్రౌడ్ వస్తున్నారు. రోజు కొన్ని లక్షల మంది జనాలు అయితే దర్శించుకోనికి వస్తున్నారంట. ఇంకా జాతర టైంలో దర్శించుకోవడానికి వీలుండదు కాబట్టి ఇప్పుడు కొంచెం ముందు వస్తేనే బెటర్ అని చెప్పేసి చాలామంది మంచిగా అమ్మవారి గద్దెల దగ్గరకు పోయి మంచిగా దర్శనం అయితే చేసుకుంటున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. మీరు కూడా కుదిరితే తొందరగా రండి. సో పండగ తర్వాత ఇంకా క్రౌడ్ అనేది పెరుగుతుంది, చాలామంది వస్తారు. సో ఇప్పటికే చాలామంది పబ్లిక్ వస్తున్నారు, బట్ ఇంకా పండగ తర్వాత ఇంకా పబ్లిక్ అనేది పెరుగుతుంది. ఇంకా జాతర మనకి ఎక్కువ రోజులు లేదు. సో ఈ రోజుకి 14 రోజులు మాత్రమే ఉంది ఆ అమ్మవారి జాతరకు సంబంధించిన ఆ టైము. సో ఈ నెల జనవరి 28 నుంచి మనకు జాతర అనేది స్టార్ట్ అవుతుంది. ఆ 28వ రోజు మనకు సారలమ్మ తల్లి వస్తుంది, 29 రోజు సమ్మక్క తల్లి వస్తుంది. అమ్మవార్లను తీసుకొచ్చే విజువల్స్ కూడా మన ఛానల్లో ప్రతి అప్డేట్ ఉంటుంది. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ జాతర దగ్గర ఏమేమి జరుగుతుంది ఏందనేది ప్రతిదీ మన ఛానల్లో అందరికన్నా ముందు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఓకేనా? టెంపుల్కి డొనేషన్ చేయడానికి ఇక్కడ QR code కూడా ఇచ్చినారు. సో మీరు ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే కూడా మీరు డొనేట్ చేయొచ్చు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని స్కాన్ చేయండి, మీకు డొనేట్ చేయాలనుకుంటే చేసేయచ్చు. ఓకేనా? కెనరా బ్యాంక్. ఇందాక మీకు అటు సైడ్ వ్యూ చూపెట్టినా కదా, ఇప్పుడు మీకు ఇటు సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నా. అంటే నాకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ అవుతుంది, ఇప్పుడు అది రైట్ సైడ్ అవుతుంది. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నా మీకు. చూడండి ఇట్లుంది ఇటు సైడ్ వ్యూ కూడా. ఓకేనా? ఇవి పాత గద్దలు, గోవిందరాజు పగిడిద్దరాజు పాత గద్దలు ఉండే కదా, ఆ పాత గద్దలకు సంబంధించిన ఇట్లా గ్రిల్స్ అయితే వేసినారు, ఎవరికి జనాలకు కనబడకుండా. ఎందుకంటే అవి వాళ్ళ గద్దలు అట్నే గుర్తింపుగా అవి తీయొద్దు కాబట్టి అట్లనే పెట్టేసినారు. ఇక్కడ ఒక గద్దె ఉంది. సో జాతర టైంలో భక్తులని సో లోపలికి ఎవరినైతే రానియారంట. సో ఇక్కడ నుంచి సో ఇక్కడ చూస్తున్నాం కదా, నా వెనకాల ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో లోపల ఈ కాంపౌండ్ వాల్ లోపల ఏదైతే ఉందో ఈ కాంపౌండ్ వాల్ లోపల నుంచే అమ్మవారిని గద్దలను పగిడిద్దరాజు గోవిందరాజు గద్దల్ని దర్శించుకోవాలంట. లోపలికి మాత్రం అలో చేయరంట. జాతర టైంలో లోపల నుంచి అయితే పంపించారంట. ఓకేనా? అమ్మవారి గద్దల్ని అవుట్ సైడ్ నుంచే ఇప్పుడు ఈ ఓపెన్ ప్లేస్ అయితే ఉందో ఈ గ్రిల్స్ లోపట చూడండి, కాంపౌండ్ వాళ్ళు పక్క నుంచి మళ్ళీ ఒక సపరేట్ గ్రిల్స్ వేసినారు. ఇది భక్తుల కోసం. ఓకేనా? అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే అటు సైడ్ కొంతమంది భక్తులు, ఇటు సైడ్ కొంతమంది భక్తులు అమ్మవార్లని ఇక దర్శనం చేసుకొని దూరం నుంచే దర్శనం చేసుకోవాలి. ఇక సమ్మక్క తల్లిని మొక్కుకొని మళ్ళీ సారక్క తల్లిని మొక్కుకొని పగిడిద్దరాజు గోవిందరాజు దర్శనం చేసుకొని మళ్ళీ అట్టనే ఇక అక్కడ పోయేటోళ్ళు అక్కడనే పోవాలి, ఇక్కడ పోయేటోళ్ళు ఇక్కడనే పోవాలి. ఒకటేసారి 10,000 మంది భక్తులు ఈ లోపట ఏదైతే ఉందో ఈ అమ్మవారి గద్దెల చుట్టూ ఈ గ్రిల్స్ ఏదైతే ఏర్పాటు చేసినారో దీని లోపటనే 10,000 మంది భక్తులు ఒకటేసారి దర్శనం చేసుకోవచ్చని ఇక్కడ ఉన్న అధికారులు అయితే చెప్తూనే ఉన్నారు. ఓకేనా? ఇంకా చూడు ఇగో మొత్తం ఇట్లా గ్రిల్స్ అయితే ఉన్నాయి అక్కడ నుంచి. సో అక్కడ మెయిన్ కంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి మెయిన్ ద్వారం దగ్గర నుంచి ఇక మొత్తం ఇగో ఇట్లా గ్రిల్స్ అయితే ఏర్పాటు చేసినారు. అండ్ ఇక్కడ కూడా ఇగో ఇది కంపౌండ్ వాళ్ళకి సంబంధించిన గోడ.
ఓకే, సో ఇట్లా ఏర్పాటు చేసినారు. మరి అంతా ఎట్లుంటుందో చూడాలి ఇక జాతర టైంలో. ప్లానింగ్లు మొత్తం మారుస్తున్నారంట, ఒకటే ప్లాన్ ఉంటుందంట. బట్ జనాలకు ఇబ్బంది కలగకుండా వాళ్ళు సంతోషంగా దర్శనం చేసుకొని పోవాలని చెప్పేసి అధికారులు ఎప్పటికప్పటికి కొంచెం అప్డేట్ అయితే చేస్తున్నారు వర్క్ విషయంలో. ఓకేనా? ఇంకా లోపలైతే ఇది ఇప్పుడు అవుట్ సైడ్ సో క్యూ లైన్కి సంబంధించిన పెద్ద షెడ్ వేస్తున్నారు. ఆ షెడ్ కూడా మీకు పోయి చూపిస్తా. ఓకేనా? ఇంకా మీకు చెప్పేసిన జాతర టైంలో ఇక్కడ నుంచి దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా అమ్మవారికి ఏమైనా మీరు కానుకలు అంటే బంగారం కానీ, జాకెటు, చీర, కుంకుమ, పసుపు ఏదున్నా కానీ ఈ గ్రిల్ ఉంది కదా, ఈ గ్రిల్లు బయట నుంచే లోపల పడేయాలి. లోపల వాలంటీర్స్ ఉంటారు, వాళ్ళు తీసుకొని మళ్ళీ అమ్మవారి దగ్గర పెడతారు. సో మీకు ప్రసాదం కావాలన్నా కానీ వాలంటీర్స్ అయితే ప్రసాదం ఇస్తారు లోపల నుంచి. ఈ గ్రిల్లు బయట నుంచే మీరు ఆ టైంలో అన్నీ బెల్లం కావచ్చు, ఇంకేదైనా కానీ లోపల గద్దెల మీద పడేయాలి. ఓకేనా? అప్పుడు దగ్గర పోనీకే ఛాన్స్ ఉంటుంది మీకు. అమ్మవారిని చాలామంది కూడా కళ్ళారా చూసి అదృష్టం కూడా దొరకదు. జస్ట్ ఈ రాళ్ళు ఏదైతే ఉందో ఈ గద్దని మాత్రమే చూస్తే చాలా అనుకుంటారు. ఆ టైంలో అంతమంది పబ్లిక్ అయితే ఉంటారు. ఓకేనా? ఇంకా లోపలైతే వర్క్ నడుస్తూనే ఉంది గ్రిల్స్కి సంబంధించిన వరకు. ఇగో అంతా గ్రిల్స్ సంబంధించిన వరకు. కాంపౌండ్ వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఈ గ్రిల్ ఏర్పాటు చేస్తున్నారో చాలా డిస్టెన్స్ అయితే ఉంది. మరి లోపల ఏం పెడుతుందో తెలియదు. అండ్ ఇవి గ్రిల్స్కి సంబంధించిన ఇక్కడ కట్ చేస్తారు మొత్తం ఐరన్ పార్ట్ అంతా. ఇగో ఇట్లా మెషిన్ తోటి మొత్తం అయితే కట్ చేస్తారు. ఓకేనా? ఇది ఎగ్జిట్, ఈ ద్వారము ఎగ్జిట్ అయిపోవాలి ఇక ఇటు నుంచి ఎగ్జిట్ ద్వారాలు మొత్తం. ఓకే, ఇక మీకు లోపల వ్యూ మొత్తం అయితే కవర్ చేసేసిన. ఓకే రైట్, ఇప్పుడు మనం బయటకు పోయి ఆ క్యూ లైన్లు అటు సైడ్ ఏముందనే చూసేద్దాం. ఓకేనా? రైట్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయరు. ఓకేనా? నా వీడియోస్ మంచిగా ఉన్నాయా లేదా, నేనేమన్నా ఒకవేళ వీడియోలో నేనేమన్నా మిస్టేక్స్ చెప్పినా కానీ కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకుంటా మిస్టేక్స్. ఓకేనా? ఇప్పుడు నేను ఎట్లయితే పోతున్నో ఇది ఎగ్జిట్ ద్వారం, ఇంకా ఓపెన్ చేయలేరు. సో ఫైనల్గా అయితే ఓపెన్ చేస్తారు. ఇగో అన్నీ రాళ్ళునే చూడరు, ఇగో పెద్ద పెద్ద రాళ్ళు, రాళ్ళకి ఇట్లా బొమ్మలు అయితే ఉన్నాయి. ఓకే, అండ్ ఇంకా ఎవరైతే ఆర్కిటెక్చర్ ఉన్నారో ఆయనతో కూడా ఒక డీటెయిలింగ్ వీడియో అయితే చేస్తా చూడండి, మన ఛానల్లో ఉంటుంది. అన్నతో కూడా మాట్లాడినా టైం ఇస్తున్నాడు మనకు ఒక మొత్తం ఈ ఆర్కిటెక్చర్కి సంబంధించిన గుడికి సంబంధించిన మొత్తం వర్క్ అంతా ఆయనే చూస్తున్నాడు. ఓకేనా? ఆయనతో కూడా డీటెయిలింగ్ బ్లాగ్ చేయించి మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇగో పెద్ద క్రేను అవుట్ సైడ్ అయితే ఇట్లా కనబడుతుంది చూడరు. ఇగో అంతా సీసీ రోడ్లు వేసినారు. ఒకప్పుడు మొత్తం మట్టి రోడ్లు ఉండే, ఇప్పుడు మొత్తం సీసీ రోడ్లు అయితే వేసినారు. చూడు ఇగో లోపల బ్రిడ్జ్ లాగా ఉంది ఇగో దీని లోపల. ఇవి పైన పెడతారు వాటిపైన. ఓకే, ఇది అవుట్ సైడ్ ఎగ్జిట్ వెళ్ళే రూట్ ఇది. ఇగో ఇది మొత్తం ఇక్కడ పెద్ద షెడ్లు ఉన్నాయి చూడు. ఇగో ఈ షెడ్లలోనే క్యూ లైన్లు, ఇళ్ళకన్నా జనాలను కొడతారు. ఇక ఎంతమంది వచ్చినా కానీ లోపలనే లైన్లు లైన్లు తిప్పుతారు. మనకు పెద్ద పెద్ద టెంపుల్ పోతాం కదా, తిరుపతి, శ్రీశైలం, యాదగిరిగుట్ట, ఆ లోపల పెద్ద పెద్ద ఎట్లయితే ఉంటాయో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా పెద్ద క్యూ లైన్లో షెడ్ అయితే వేస్తున్నారు. మీకు లోపలికి పోయి కూడా చూపిస్తా. ఇవన్నీ రాళ్ళే ఉన్నాయి, అన్నీ కటింగ్ చేస్తున్నారు. నేను చెప్పులు మర్చిపోయిన గుడికన్నా ఉన్నాయి, కాలు మంటలేస్తున్నాయి. ఇగో కటింగ్ అనేది ఇక్కడ జరుగుతుంది మొత్తం. ఇగో మొత్తం మిషన్లో సౌండ్ వస్తుంది. వాళ్ళకి ఏ సైజు కావాలనో ఆ సైజు తగ్గట్టు మొత్తం రాళ్ళు అయితే ఇక్కడ కట్ చేసుకుంటారు. ఇక మనం ఈ లోపలికి పోదాం. క్యూ లైన్ల షెడ్డు ఇగో పెద్దగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇలా మస్తు మంది పడతారు చూడరు, ఇగో మస్తు మంది పడతారు. ఇగో ఈ పొక్కలు ఉన్నాయి కదా, పైపులు పెట్టి చూడండి. ఇవన్నీ లైన్లు ఆర్డర్ల ఇవి ఉంటాయి, గ్రిల్స్ ఉంటాయి కదా, పైపులు, ఇనుప రాళ్ళు పైపులు అవి పాతనికే ముందే ఇట్లా మొత్తం పొక్కలు పెట్టినారు. మొత్తం దీంట్లో కూడా ఇట్లా సిమెంట్ రోడ్ టైప్ వేసినారు చూడండి. మొత్తం సిమెంట్ రోడ్ లాగా వేసినారు. ఇదంతా క్యూ లైన్లు షెడ్లు ఇదంతా. ఇక దీని లోపల మస్తు పెద్దగా ఉంది. ఇగో ఇది సెక్షన్ వైజ్ ఉంది. అక్కడనేమో తిందుకు ఉంది, ఇగో ఇక్కడ తిందుకుంది. మళ్ళీ నెక్స్ట్ కొంచెం హైట్ ఉంది, ఇది మళ్ళీ హైట్ ఉంది. మొత్తము 3 షెడ్లు, 1 2 3 3 షెడ్లు పెద్దగా అయితే చేస్తారు. ఓకేనా? ఇది క్యూ లైన్లకు సంబంధించిన షెడ్ ఇది. ఓకే, ఇంకా ఇది మీకు లోపల మొత్తం కవర్ చేసేసిన, ఇంకా క్యూ లైన్లో షెడ్ చూపెట్టేసిన. ఇప్పుడే పెద్ద క్రేన్ అయితే వచ్చింది. నాకు ఈ క్రేన్ చూస్తుంటే ఖైరతాబాద్ గణేష్ కూడా గుర్తొస్తుండు. మీకు కూడా అట్నే గుర్తొస్తే కామెంట్ చేయరు, ఓకేనా? ఇక పెద్ద పెద్ద క్రేన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ గేట్ పెడుతున్నారు. ఎంట్రన్స్లో పెద్ద గేట్ ఉంది కదా, సేమ్ అసొంటి గేట్ ఇక్కడ ఉంది. ఇగో ఇక్కడ వండబెట్టారు, చూపిస్తా ఇగో మీకు. ఇక్కడ వండబెట్టారు. ఇగో ఇగో ఇప్పుడు ఈ గేటు నిలబెట్టినట్టు. ఇగో ఎంత పెద్ద ఉందో చూడు, క్రేన్ అయితే వచ్చింది. నిజంగా నాకైతే ఖైరతాబాద్ గణేష్ గుర్తొచ్చిండు ఈ క్రేన్ చూడండి. చూడు ఎంత పెద్దగా ఉందో. So out side compound wall అయితే ఇట్లుంది. ఇగో అవుట్ సైడ్ కాంపౌండ్ వాల్. ఇది రోడ్. ఇక గుడి చుట్టుముట్టు మనకి సీసీ రోడ్ అనేది ఏర్పాటు చేసినారు. ఇది మీకు ముందే చెప్పిన స్టార్టింగ్లో. ఇది వచ్చేసి మన మీడియా పాయింట్, ఇదొకటి అదొకటి. మన అటు సైడ్ కూడా 2 మీడియా పాయింట్లు అయితే ఉన్నాయి. సో మీకు ఇందాక క్యూ లైన్ల షెడ్లు చూపెట్టినా కదా, సో ఆ క్యూ లైన్ల షెడ్ల నుంచి ఇట్లా ఇక్కడ బ్యారిగేట్స్ ఇట్లా ఓపెన్ చేసి చూడండి. క్యూ లైన్లు ఇక్కడ ఉన్నాయి. అక్కడ స్టార్ట్ అయితే ఆ షెడ్లలో స్టార్ట్ అయితే ఇట్లా రావాలి. ఇట్లా వచ్చేసి ఇట్లా అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ లోపలికి అయితే పోవాలి. ఇట్లా పోవాలి. ఇక్కడ మెయిన్ ద్వారం ఉంది కదా, మెయిన్ గేట్ పక్క నుంచి లోపలికైతే దర్శనానికి పంపిస్తారు. ఇట్లా ఇట్లా పంపిస్తారు లోపలికి. భక్తులు అయితే పోతున్నారు చూడండి ఇగో. రైట్. సో ఇదిగా మేడారంకి సంబంధించిన వర్క్ అప్డేట్ సెకండ్ వీడియో. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఇంకో డీటెయిలింగ్ వీడియో వచ్చి మళ్ళీ చేస్తాను. ఎందుకంటే ఈ వారం రోజులలో మళ్ళీ ఇంకో అప్డేట్ ఉంటుంది కదా. ఈ షెడ్ ఆ లోపు ఈ షెడ్ కూడా కంప్లీట్ అయిపోతుండొచ్చు. లోపల బ్యారిగేట్స్ అవన్నీ వేస్తారు. ఇంకా లోపల కూడా ఆల్మోస్ట్ 90% వర్క్ అయితే అయిపోయింది. గద్దలకు సంబంధించిన రాళ్ళు కూడా మొత్తం పెట్టేసినారు. ఆ సమ్మక్క తల్లి సారక్క తల్లి గద్దల పైన రాళ్ళు చుట్టుముట్టు రాళ్ళు ఉన్నాయి కదా, వాటిపైన ఇట్లా పూల టైపు కూసబెడతారంట, అవి పెట్టాలి. ఇంకా మెయిన్ ద్వారాలు ఉన్నాయి కదా, 8 ద్వారాలు, 8 ద్వారాల పైన ఇట్లా ఆర్చ్ వచ్చింది కదా, ఆర్చ్ పైన ఇట్లా కొమ్ములు వస్తాయంట, అవి పెట్టాలంట. అవి పెడితే ఇంకా లోపల వర్క్ అంతా అయిపోయినట్టే. ఇంకా మొత్తం మేడారం ఎక్కడైతే ఉందో ఈ ఊరుకు సంబంధించిన మొత్తం ఒక దాదాపుగా 10-15 కిలోమీటర్ల డిస్టెన్స్ మొత్తం అయితే రోడ్లు అయితే వేస్తున్నారు. ఇంకా కార్ పార్కింగ్ వచ్చేసి జంపన్నవాగు అవతలనే ఉన్నది. జంపన్నవాగు దగ్గర నుంచి ఇక్కడ అమ్మవారి గద్దెల వరకు బై వాకే రావాలి, ఓకేనా? ఇది ఇంకా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం అంత ఖచ్చితంగా లైక్ చేయరి, సమ్మక్క తల్లి సారక్క తల్లి అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మళ్ళీ ఒక మంచి డీటెయిలింగ్ వీడియో తోటి మళ్ళీ వస్తాం. మళ్ళీ thank you, నమస్తే, జై సమ్మక్క, జై సారక్క.